Hi friends, Bigg Boss 8 రేపటి నుంచి స్టార్ట్ కాబోతుంది. వాస్తవానికి ఇప్పటి వరకు కూడా నేను బిగ్ బాస్ త్వరలో రాబోతున్నటువంటి అప్డేట్స్ తప్ప కంటెస్టెంట్లకు సంబంధించినటువంటి ఎటువంటి లిస్ట్ అనేది ఇవ్వలేదు. ఎందుకంటే ఒకటి ఇక్కడ నాకు ఒక ఉన్నటువంటి ఒక మెయిన్ రీజన్ ఏంటి అంటే, సినిమాకి వెళ్ళేవాడికి సినిమా ఎలా ఉంటుందనేది ముందే చెప్పేసి సినిమాకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని ఇచ్చేసిన తర్వాత వాడికి సినిమాకి వెళ్ళడానికి ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో, అలాగే ఆ గ్రాండ్ లాంచ్ రోజు రేపటి రోజున ఆ వచ్చినటువంటి కంటెస్టెంట్లకు సంబంధించి ఎవరు అనేటువంటి ఆ యాంగ్జైటీని, ఆ ఇంట్రెస్ట్ని ఆడియన్స్ నుంచి పోగొట్టడం ఇష్టం లేక నేను ఇంతవరకు కంటెస్టెంట్లు పలానా వాళ్ళు పలానా వ్యక్తులు అనే విషయానికి సంబంధించినటువంటి రివీల్ అనేది చేయలేదు. సో అది నాకున్నటువంటి రీజన్. ఇక నెక్స్ట్ మీరు తమ్నైల్లో చూసినట్లుగా ఆదిరెడ్డి వర్సెస్ మహీధర్, వీళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి, అంటే ఇద్దరి మధ్య కాదు, మహీధర్ అనే వ్యక్తి ఆదిరెడ్డికి సంబంధించినటువంటి చేసినటువంటి ఒక వీడియోకు సంబంధించి అది చూసిన తర్వాత ఖచ్చితంగా అంటే వన్ డే బిఫోరు ఎందుకులే ఇదంతా అనుకున్నప్పటికీ కూడా బట్ కొన్ని విషయాలు చర్చించాలి, మాట్లాడదాం. అసలు ఇందులో నిజంగానే ఆదిరెడ్డి మీద మహీధర్ చెప్పింది కరెక్టా, అసలు మహీధర్ అనే వ్యక్తి ఎలాంటి వాడు, ఆదిరెడ్డి ఎలా ఇలా సక్సెస్ అయ్యాడు, ఆదిరెడ్డికి సంబంధించి మహీధరు ఎందుకు ఇలా వీడియోస్ చేయాల్సి వచ్చింది, ఏమై ఉండొచ్చు అనే దాని విషయంలో నా అభిప్రాయం అనేది మీతో షేర్ చేసుకోవడానికి ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో ఇక డైరెక్ట్గా మ్యాటర్లోకి వెళ్తే, ఫస్ట్ అసలు ఆదిరెడ్డి అనే వ్యక్తి సక్సెస్ని అంటే దగ్గర నుంచి చూసాం కాబట్టి నేను దానికి సంబంధించి మాట్లాడతాను. ఆదిరెడ్డిని నేను సీజన్ 2లో కౌశల్ని సపోర్ట్ చేసినప్పుడు బిగ్ బాస్ సీజన్ 2కి సంబంధించి అయ్యప్ప సొసైటీలో 100 ఫీట్ రోడ్ దగ్గర హైదరాబాద్లో మనం 2K runs ఇవన్నీ ప్లాన్ చేసినప్పుడు ఆదిరెడ్డి కూడా ఆ టైంలోనే కౌశల్ని సపోర్ట్ చేస్తూ, ఆ తర్వాత తను అంటే చాలా ఫేస్బుక్ అనేది అప్పుడు కొంచెం పాపులర్గా ఉంది, లేకపోతే కొన్ని కొన్ని ప్లాట్ఫామ్లలో యూట్యూబ్తో పాటు అప్పుడే స్టార్ట్ చేసినట్టున్నాడు. సో అట్లా సోషల్ మీడియాలో ఒక కాలర్ మైక్ తీసుకొని వచ్చి ఆడియన్స్ యొక్క ఒపీనియన్ కనుక్కోవటం, తను ఒక రూమ్లో చాలా లో లైట్లో సేమ్ ఇట్లనే ఇప్పుడు నేను ఎలాగైతే చేస్తున్నానో అలాంటి సిచ్యువేషన్స్లో ఉండి తను అనుకున్నటువంటి విషయాలను చాలా క్లియర్గా చెప్తూ ఉండటం, అలా అలా మొదలైంది తన జర్నీ. ఎందుకంటే అప్పటి నుంచే వీడియోలు చూసాం కాబట్టి చెప్తున్నాను నేను. సో అట్లా మొదలైనటువంటి జర్నీ తర్వాత తను సీజన్ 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 తను ఇచ్చినటువంటి రివ్యూలు అనేవి ఆడియన్స్ యాక్సెప్ట్ చేయటం, ఎవరినైతే ప్రెడిక్ట్ చేస్తూ ఉన్నాడో, ఎవరైతే బాగా ఆడుతున్నారని చెప్పని, అంటే పర్సనల్గా నా ఒపీనియన్ విషయానికి వచ్చినట్టయితే నేను ఇతను రైటు అనుకున్నప్పుడు తనకు సంబంధించినటువంటి విషయాలను రివ్యూ చూసినప్పుడు కూడా నాకు అది కంపారిటివ్లీ నేను దాన్ని అగ్రి అయ్యాను, ఎస్ ఇదే జరుగుతుంది, ఇలాగే జరుగుతుంది అనే విషయాన్ని అట్లా జరిగింది కాబట్టి నేను వన్ ఆఫ్ the ఇప్పుడు సపోర్ట్ చేసి అతను రివ్యూ బాగా చేస్తున్నాడు అని చెప్పినటువంటి వ్యక్తుల్లో నేను కూడా ఉన్నాను. ఆ తర్వాత తర్వాత బిగ్ బాస్కే వెళ్ళాడు డైరెక్ట్గా. బిగ్ బాస్ రివ్యూలు ఇచ్చినటువంటి ఆదిరెడ్డి డైరెక్ట్గా బిగ్ బాస్లోకి వెళ్ళటం జరిగింది. సో టాప్ 5 కంటెస్టెంట్లలో ఒకటిగా ఉన్నాడు. తన ఫ్యామిలీ విషయానికి వచ్చినట్లయితే అసలు ఒకనప్పుడు ఒక అంటే 6-7 ఇయర్స్ బ్యాక్ వాళ్ళ ఫ్యామిలీ ఉన్న పరిస్థితుల నుంచి ఇప్పుడు అంతా కూడా తను వాళ్ళ ఫ్యామిలీని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాడు, ఇప్పుడు సొంత హౌస్ కట్టుకొని ఏ రకంగా డెవలప్ అయ్యాడు, తర్వాత తను నలుగురికి సాయం చేయడం కావచ్చు, బిజినెస్ స్టార్ట్ చేసుకోవడం కావచ్చు, ఇవన్నీ కూడా అందరం చూస్తూనే ఉన్నాం. సో ఇది ఆదిరెడ్డికి సంబంధించి. యాజ్ రివ్యూల విషయంలో మాత్రం తను ఇచ్చినటువంటి, నేను పల్లవి ప్రశాంత్కు సంబంధించి ఇప్పుడు మహిదరు ఏదైతే విషయంలో పల్లవి ప్రశాంత్ని కూడా ఆ విషయాన్ని కూడా మెన్షన్ చేసి లాస్ట్ సీజన్ వరకు మహీధర్ అనే వ్యక్తి ఏ రకంగా అయితే ఇటు ఆదిరెడ్డికి సంబంధించినటువంటి వీడియోల మీద తన వ్యతిరేకతను వ్యక్తం చేయటం జరిగిందో వాటిల్లో మాత్రం నేను ఆల్మోస్ట్ లాస్ట్ సీజన్ వరకు కూడా నాకు నేను ఏదైతే ఇది కరెక్టు అని నేను నమ్మానో వాటిని ఆదిరెడ్డి వీడియోస్లలో కూడా తను అలాగే చూశాను కాబట్టి ఖచ్చితంగా సో అది నాకు ఆదిరెడ్డి మీద ఉన్నటువంటి నా పాయింట్ ఆఫ్ వ్యూ ఎట్లా ఉంటుందంటే, ఎస్ తను ఒక జెన్యూన్ రివ్యూ ఇస్తుంటాడు ఎవరితో పని లేకుండా అనేది మాత్రం నేను దాన్ని అగ్రి అవుతున్నాను. సో ఇక ఇప్పుడు మహీధర్ విషయానికి వద్దాం. మహీధరు ఇప్పుడు ఇందులో మోస్ట్ ప్రాబబ్లీ నాకు చాలా డ్యూరేషన్ అనేది ఇప్పుడు మహీధర్కు సంబంధించినటువంటి విషయాలు చెప్పే దాంట్లోనే ఉంటుంది. నేను ఆదిరెడ్డికి సంబంధించి ఆల్రెడీ ఒక చిన్న క్లారిటీ ఇచ్చేసాను, నేను ఖచ్చితంగా సపోర్టివ్గానే ఉన్నాను అని. ఎందుకంటే నాకు నేను చూసిన ప్రతి ప్రిడిక్షన్ కూడా నేను అనుకున్నదే తను కూడా చెప్తున్నట్లప్పుడు ఖచ్చితంగా నాకు ఆ వర్షన్ అనేది మ్యాచ్ అవుతున్నప్పుడు నేను ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను కదా. సో అది విషయం. ఇక మహీధర్ గురించి జబర్దస్త్లో సైడ్ క్యారెక్టర్లు చేసిన ఆర్టిస్ట్గా వచ్చాడు. ఫస్ట్ లీడు ఎవరైతే ఆర్టిస్ట్ ఉంటారో లీడ్ కమేడియన్ ఉంటారో, లీడ్ కమేడియన్ పక్కనుండే సైడ్ కమేడియన్ పక్కనుండి ఇంకొక సైడ్ కమేడియన్ పక్కనుండి ఇంకొక సైడ్ కమేడియన్, అట్లా మూడో వాడో నాలుగో వాడో ఒక స్కిట్ మొత్తం జరిగితే తనకి ఒక 3-4 డైలాగులు ఉండేమో. ఆ స్టేజ్ రూమ్లలో తినడం, కృష్ణానగర్ బాధలు ఇవన్నీ చూశాడు. తర్వాత కొంతకాలానికి జబర్దస్త్ మానేశాడు. ఆ తర్వాత మహీధర్ వైబ్స్ అని ఛానల్ స్టార్ట్ చేశాడు. ఫ్యాక్ట్స్ ఇవ్వటము, అన్నోన్ ఫ్యాక్ట్స్, హిస్టారికల్ థింగ్స్, సొసైటీలో నడుస్తున్నటువంటి కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కు సంబంధించి వాటి మీద తన అభిప్రాయాలను షేర్ చేయటం, ఏదైనా ఇన్వెస్టిగేటివ్ కొన్ని కంటెంట్స్ ని ఆడియన్స్ ముందుకు తీసుకెళ్ళటం, ఆ రకంగా సక్సెస్ అనేది చూశాడు. సో ఆ తర్వాత రివ్యూస్, ఒక్క ముక్కలో రివ్యూ చెప్తా అంటూ, సో ఇక తను ఇచ్చే రివ్యూ మొత్తానికి కూడా అదే రకమైనటువంటి టైటిల్ని పెట్టుకొని సినిమా టైటిల్ పేరు ప్లస్ ఆ ఒక్క ముక్కలో రివ్యూ, జెన్యూన్ రివ్యూ చెప్తా అంటూ ఆ రకంగా తన ఒక పాపులారిటీ సంపాదించుకున్నాడు. సో ఇప్పుడు బిగ్ బాస్ రివ్యూస్ దాని ద్వారానే ఒక 3-4 ఛానల్స్, ఇది వీళ్ళిద్దరు వర్షన్. ఇప్పుడు మహీధరు యొక్క విషయాలు ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు నా వాస్తవానికి నా ఛానల్లో పల్లవి ప్రశాంత్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత నేను ఒక తమ్నెల్ కూడా చేంజ్ చేయలేదు. దాంట్లో కూడా మహీధర్ అనే వ్యక్తి ఏ రకంగా పల్లవి ప్రశాంత్ని ఎట్లా కార్నర్ చేశాడు, ఎట్లా తనని అంటే పల్లవి ప్రశాంత్ని ఎంత డిగ్రేడ్ చేసినప్పటికీ కూడా పల్లవి ప్రశాంతే విన్నర్గా నిలిచాడు అనే ఒక బాధ ఇప్పటికీ మిగిలిపోయిందా అంటే నాకు అదే నిజమేనేమో అనిపిస్తూ ఉంటుంది. దాని గురించి కూడా మాట్లాడదాం.
వాస్తవానికి పల్లవి ప్రశాంత్ ఈ బిగ్ బాస్ ఎపిసోడ్ కంటే ముందే మొదటి నుంచి కూడా నా అన్వేషణ అనే ట్రావెలర్ యొక్క ఇన్సిడెంట్స్ టైంలో కూడా వేలు పెట్టడం జరిగింది. అప్పుడు కూడా పెద్ద చివాట్లే తిన్నాడు. ఇక అన్వేషణ అని చెప్పంటే తను మామూలుగా ఇచ్చి పడేయటం కూడా ఒక రేంజ్లో ఉంటుంది అనే విషయం అందరికీ తెలిసింది. సో అప్పుడు బాగా దొబ్బులు పడ్డాయి, అదంతా అయిపోయింది, ఆ ఎపిసోడ్ అంతా అయిపోయింది. మళ్ళీ తర్వాత ఇంకా అన్వేషణ జోలికి వెళ్ళట్లేదు, ఎందుకంటే ఇప్పుడు ఇన్వాల్వ్ అవ్వటం ఏమో కానీ ఉన్న సబ్స్క్రైబర్లు పోతున్నారు, అంత రిపోర్ట్లు కొడుతున్నారు. ఆ బాధ నుంచి బయటకు వచ్చేసి ఇక అన్వేషణ అనే వ్యక్తి జోలికి వెళ్ళటం మానేశాడు. ఇది అయిపోయింది. ఇప్పుడు బిగ్ బాస్ రివ్యూస్ కు సంబంధించి సినిమా రివ్యూస్ అనేవి వారంలో ఎప్పుడో ఒక సినిమా వస్తుంది, రెగ్యులర్ రొటేషన్ అనేది లేదు. ఇప్పుడు రివ్యూస్ కు సంబంధించి బిగ్ బాస్ రివ్యూ పరంగా ఎంతవరకు సక్సెస్ అయ్యాడనే విషయం గురించి చూస్తే మహీధరు సక్సెస్ రేట్ అనేది చాలా తక్కువ. తన రివ్యూస్ ను చూసే వ్యక్తులు అనే వాళ్ళు మాత్రం చాలా తక్కువగా ఉన్నారు. కంపారిటివ్లీ అందరితో కంపేర్ చేస్తే ఆదిరెడ్డి అనే వ్యక్తి హైప్ లో ఉన్నాడు రివ్యూస్ పరంగా బిగ్ బాస్ విషయంలో. ఇది ఫైన్. ఇది ఇప్పుడు బిగ్ బాస్ రివ్యూస్ కు సంబంధించి తను ఇప్పుడు ఇలా జరుగుతూ ఉంది కదా, అసలు తను చేసినటువంటి వీడియోలో తను మెన్షన్ చేసినటువంటి విషయాల గురించి మాట్లాడదాం. ఇప్పుడు బిగ్ బాస్ లో అమర్దీప్ అనే వ్యక్తిని సపోర్ట్ చేస్తూ బాగా వచ్చాడు. అమర్దీప్ వాళ్ళ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో, శోభ, అమర్దీప్ వీళ్ళ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని బాగా సపోర్ట్ చేస్తూ వచ్చినటువంటి వ్యక్తులలో మహీధర్ ఒకడు. కానీ అమర్దీప్ యొక్క బిహేవియర్ ని మొదటి నుంచి కూడా అంటే తన యొక్క బిహేవియర్ పరంగా హౌస్ లో తను ఏ రకంగా బిహేవ్ చేస్తున్నాడు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఫస్ట్ నుంచి వ్యతిరేకిస్తూ వచ్చినటువంటి వ్యక్తి ఆదిరెడ్డి. అక్కడ వరకు ఎందుకు, తను జానకి కలగనలేదనుకుంటా సీరియల్, ఆ సీరియల్లో చూసి మహీధర్ అనే వ్యక్తి, అదే మన అమర్దీప్ అనే వ్యక్తి బిగ్ బాస్ హౌస్ లోకి ఎంట్రీ ఇస్తున్నప్పుడు one of the celeb, well known face, ఇక ఇతనే అందరికి బాగా తెలిసిన మనిషి అని చెప్పని అందరం అనుకున్నాం. కానీ లోపలికి హౌస్ లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆ అమర్దీప్ అనే వ్యక్తి యొక్క ఆట, ఆ తర్వాత తనకు పేరుగా ఉన్నటువంటి వీళ్ళ యొక్క బ్యాచ్, వీళ్ళు ముగ్గురు బిహేవ్ చేసినటువంటి విధానం ప్రతి ఒక్కరికి, ఇటు ప్రియాంక కావచ్చు, శోభ కావచ్చు, వీళ్ళందరినీ మించినటువంటి తాతలాగా తయారైన అమర్దీప్ కావచ్చు, వీళ్ళ యొక్క బిహేవియర్ అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడియన్స్కి నచ్చలేదు. ఆడియన్స్కు నచ్చలేదు, ఆడియన్స్ లాగానే రివ్యూ ఇచ్చే ఆదిరెడ్డికి నచ్చలేదు. ఎందుకు నచ్చలేదు, తను ఎలాగా ప్రవర్తిస్తున్నాడు అనే విషయాన్ని తను చెప్పాడు. ఆ విషయాలని మేము కూడా మెన్షన్ చేయడం జరిగింది. అంతేగాని ఇప్పుడు అమర్దీప్ని మహేందర్ అనే వ్యక్తి సపోర్ట్ చేశాడు కాబట్టి తను గెలవలేదు కాబట్టి పల్లవి ప్రశాంత్లో నుంచి ఏమేమో వెతికి పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి గెలవడానికి కారణం ఆదిరెడ్డి హైప్ ఇవ్వటం బట్టో లేకపోతే ఆదిరెడ్డి సపోర్ట్ చేయబట్టో కాదు. జనాలందరూ మెచ్చిన వ్యక్తినే బిగ్ బాస్ అనే వాళ్ళు ఖచ్చితంగా విన్నర్గా తేల్చుతారు. మెజారిటీగా ఎవరినైతే ఎక్కువ ఇష్టపడుతున్నారో వాళ్ళని విన్నర్గా తేల్చుతారు. ఇక్కడ ఇంకొక మాట అంటున్నాడు, శివాజీని డిగ్రేడ్ చేసే ప్రయత్నం, అంటే శివాజీని తగ్గించే ప్రయత్నం చేశాడని. అసలు శివాజీనే పల్లవి ప్రశాంత్ విన్నర్ అవ్వాలని కోరుకున్న వ్యక్తి ఇంకా శివాజీని ఆదిరెడ్డినో లేకపోతే ఇంకొక రెడ్డినో ఎవరెవరో తక్కువ చేసేటువంటి అవసరం ఏముంటుంది? అది కూడా జరగలేదు. శివాజీ ఇప్పుడు పల్లవి ప్రశాంత్ని ఏ రకంగా చూస్తారు అంటే రైతు అనేటువంటి సెంటిమెంట్ పరంగా చూడలేదు. కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్లో ఈ ప్రియాంక కావచ్చు, శోభ కావచ్చు, లేకపోతే అమర్దీప్, అందరికన్నా ఎక్కువగా అమర్దీప్, వీళ్ళందరూ బాధ పెట్టినటువంటి విధానాన్ని తను సహించిన తీరు, అలాగే రతికా రోస్ అని చెప్పని ఒక వ్యక్తి చాలా ఇప్పటికీ కూడా దోల తీర్చేసుకుంటున్నటువంటి ఒక వ్యక్తి ఉంటుంది. ఆ వ్యక్తి బిహేవ్ చేసినటువంటి అంటే 2-3 రకాలుగా బిహేవ్ చేసినటువంటి విధానం, వెనక గోతులు తీసినటువంటి విధానం, సో వీటన్నిటినీ కూడా తను ఫేస్ చేసినటువంటి ఆ ఎపిసోడ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జనాలకు ఎక్కినాయి. ఇంకొకటి టాస్కుల పరంగా బ్యాలెన్సింగ్ టాస్క్ కావచ్చు, లేకపోతే పజిల్స్ కావచ్చు, లేకపోతే ఇంకొక ఇంకొక యాక్టివ్ గేమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఆడియన్స్ అనేవాళ్ళు ఎట్లా ఆడుతున్నారనేది ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని శివాజీ is nice, అందరికీ నచ్చిన వ్యక్తే. శివాజీ పల్లవి ప్రశాంత్ దేవుళ్ళలాగా చూస్తాడు, ఎవరికి కూడా బాగా ఇష్టం. సో వీళ్ళందరూ బాగా నచ్చిన వ్యక్తులు. కానీ ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎట్లా ఉంటుంది అని చెప్పంటే గేమర్, కష్టపడుతున్న వ్యక్తులు ఉంటారు, మంచితనం అదంతా ఓకే. బట్ ఒక మాస్టర్ లాగా ఇప్పుడు శ్రీకృష్ణుడు లాగా అర్జునుడిని ముందు నుంచి నడిపించడం ఎట్లయితే ఉంటుందో ఆ రకంగా నడిపించినటువంటి వ్యక్తి. ఇదంతా కూడా పల్లవి ప్రశాంత్ విన్నర్ అవ్వటానికి అవకాశాలు. కానీ మహీధర్ అనే వ్యక్తి పల్లవి ప్రశాంత్ని మొదటి నుంచి కూడా అతనిలో నుంచి నెగిటివ్ యాంగిల్స్ ఎత్తుక్కుంటూ వచ్చాడే తప్ప ఏనాడు సపోర్ట్ చేసింది లేదు. అక్కడ వరకు ఎందుకు, గెలిచి వచ్చిన తర్వాత సంబంధం లేని విషయంలో అనవసరంగా పల్లవి ప్రశాంత్, ఇప్పుడు ఫ్యాన్స్ అనేవాళ్ళు తన కోసం వచ్చినటువంటి అభిమానుల్ని కలవనివ్వట్లేదు, ఎందుకు ఇలా చేస్తున్నారన్న ఉద్దేశంతో వచ్చి కలిసినటువంటి విధానమే తప్ప పల్లవి ప్రశాంత్ వాంటెడ్లీ చేసింది ఏం లేదు. అక్కడ ఎగ్జాక్ట్ గా ఏం జరుగుతుందనే విషయం పల్లవి ప్రశాంత్కి ఏం తెలుసు. సో ఇవన్నీ కూడా ఆల్రెడీ మాట్లాడుకున్న విషయాలే. వీటన్నింటిని దృష్టిలో పెట్టుకుని స్టిల్ నిన్న మొన్నటి వరకు కూడా పల్లవి ప్రశాంత్ మీద నెగిటివ్ గా వీడియోలు చేసినటువంటి వ్యక్తి మహీధరు. స్టిల్ ఇప్పటికి కూడా మహీధరు ఆదిరెడ్డి పల్లవి ప్రశాంత్ను సపోర్ట్ చేశాడన్నటువంటి విషయాన్ని కూడా తీసుకొచ్చి పాయింట్ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే తమ్నైల్స్లలో వేరే ఆ వేణుస్వామి ఫోటో వేశాడు అని మాట్లాడుతున్నారు. అరే తమ్నే అసలు వీడియో రివ్యూలు ఎలా ఇవ్వాలి, రివ్యూలో ఏం చెప్పాలి, ఏం చేయాలనేది కూడా నువ్వే చెప్తే ఇంకా తను రివ్యూవర్ ఎందుకు అవుతాడు? నువ్వు చెప్పిన మాటలు విని ఇంకా నువ్వు లిస్ట్ ఇస్తే ఆ లిస్ట్ చదువుకుంటూ వెళ్ళిపోతే అయిపోతుందా? ఎంత బేసిక్ సెన్స్లెస్ బిహేవియర్ అంటే ఇది చాలా వరస్ట్. మనకి వ్యూస్ రావాలి అని అంటే ఇప్పుడు జనాలందరూ కూడా ఆయన్నే ఇష్టపడుతున్నారు, అదే ఏడుపు నాకు అర్థం కావట్లే. జనాలందరూ కూడా ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నారంటే తన యొక్క వ్యూ, తన పాయింట్ ఆఫ్ వ్యూ అనేది నచ్చి తప్ప తను ఏదో అందరికీ ఏదో పైసలు ఇచ్చి కొనుక్కునేవి కాదు కదా వ్యూస్ అనేవి. ఇంకొకటి మళ్ళీ ఇంకేదో పిఆర్ టీములతో మాట్లాడి ఉంటాడు, అందుకని ఫస్ట్ నుంచి కూడా సపోర్ట్ చేస్తూ వచ్చాడు పల్లవి ప్రశాంత్ అని చెప్పని ఒక నీచమైన డైలాగ్ వేశాడు. అసలు ఆదిరెడ్డి అనే వ్యక్తిని ఫస్ట్ నుంచి కూడా జనాలు తన రివ్యూస్ ని ఇష్టపడుకుంటూ వచ్చినటువంటి విషయమే తను జెన్యున్ గా రివ్యూస్ ఇస్తున్నాడు అనే ఉద్దేశం. ఇంకోటి ఏంటంటే కంటెస్టెంట్లు అంటే కంటెస్ట్ అంటే హౌస్లోకి వెళ్ళొచ్చినటువంటి వ్యక్తి అక్కడ మొత్తం తెలుసు కాబట్టి తన రివ్యూ అనేది ఇంకొకలాగా ఉండాలని అన్నాడు. అసలు రివ్యూస్ వెళ్ళొచ్చిన తర్వాత రివ్యూస్ ఏంటని అంటాడు. నాకు ఇదేంటో అర్థం కావట్లేదు. అసలు విషయం ఏంటంటే అసలు లోపల నుంచి వెళ్ళొచ్చిన వ్యక్తి మొదటి నుంచి తను రివ్యూస్ ఎలాగైతే ఇచ్చాడో హౌస్లో నుంచి వచ్చిన తర్వాత కూడా అలాగే రివ్యూస్ ఇచ్చాడు. తన ఎక్స్పీరియన్సెస్ అన్నిటిని కూడా మెన్షన్ చేస్తూనే ఉన్నాడు రివ్యూస్లలో. ఎట్లా ఉంటది అక్కడ, అంటే అక్కడ వాళ్ళు ఉన్నప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు ఎలా జరగవచ్చు, అది ఆ ప్రిడిక్షన్స్ అన్ని కూడా చెప్తూనే ఉన్నాడు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఏదో లిస్ట్ రాసుకుని వచ్చేసి ఇట్లా చెప్పాలి, ఇలా చేయాలి, నాకు రిప్లై ఇస్తే ఇవ్వండి, నాకు లాస్ట్ టైం ఫోన్ చేశారు. అదే ఇప్పుడు ఆదిరెడ్డి నీకు ఇచ్చినటువంటి విషయంలో ఒక గౌరవం ఏదైతే ఉందో దానికి నువ్వు అర్హత లేని వ్యక్తి ఎక్కడ అవుతావంటే, నువ్వేదో నాలుగు రకాల తన మీద నిందలు మోపేసి ఆ విషయాలను రకరకాలుగా పోర్ట్రే చేసే ప్రయత్నం చేస్తుంటే అప్పుడు ఫోన్ చేసి నీకు వాటికి సంబంధించి క్లారిటీ ఇచ్చాడు చూసావా, అది ఆదిరెడ్డి చేసిన తప్పు. సో ఇప్పుడు నువ్వు అందుకే మళ్ళీ ఒక వీడియో పెట్టి ఆదిరెడ్డి రివ్యూవరు సరే నాకు నచ్చట్లేదు, జనాలు అయినా ఆయన్ని హైప్ చేస్తున్నారు, ఆయన వీడియోలే చూస్తున్నారని ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు అనేవి మాట్లాడు. ఒకటి బాగా ఉంది. ఇప్పుడు నీ గురించి ఎప్పుడన్నా ఏంటి ఆదిరెడ్డి ఆహా మహీధర్ వీడియోలు ఎక్కువ చూస్తున్నారు రివ్యూస్, నా వీడియోస్ ఎందుకు చూడట్లేదు అని చెప్పి మరి ఎప్పుడు ఆదిరెడ్డి ఎప్పుడు నేను నెగిటివ్ నువ్వు పెట్టే తమ్ముళ్ళు అంటే ప్రతి దానికి ఆ ఒక మొక్కలో సోది లేకుండా ఒక మొక్కలో జెన్యూన్ రివ్యూ, సోది లేకుండా ఒక మొక్కలో జెన్యూన్ రివ్యూ, ఇక అది తిట్టుకుంటూ పోతే 100 రకాల తిట్లు తిట్టొచ్చు. నీ తమ్నేలు ఎవడు ఎందుకు మాట్లాడతారు అంటే ఎవరి వర్షన్ వాళ్ళది, ఎవరు ఎట్లా రివ్యూ ఇవ్వాలి, ఎవరు ఎట్లా పబ్లిక్ ని అట్రాక్ట్ చేయాలి, ఎట్లా రివ్యూ అనేది అన్ని ఆడియన్స్ లోకి తీసుకెళ్ళాలి, జనాలకు దగ్గర అవ్వాలి, ఇదన్నిటిని దృష్టిలో పెట్టుకునే ఇస్తారు. సో ఇలాంటివి మానుకొని రివ్యూ మీద ఫోకస్ పెట్టడం తప్పితే బెటర్. కానీ అది పర్సనల్ టార్గెట్ చేయటం, మిగతా వాళ్ళని ఏదో వాళ్ళని ఇన్వాల్వ్ చేసి ఇందులో శ్రీను అనేవాడికి సంబంధం లేదు, ఫణి అనేవాడికి సంబంధం లేదు, లేకపోతే స్పై అనేవాడికి సంబంధం లేదు, గీతురాలు అనే వ్యక్తికి అసలే సంబంధం లేదు. సో ఇట్లా ఈ విషయంలో మాత్రం ఈ మహేంద్ర అనే వ్యక్తి ఫస్ట్ నుంచి కూడా ఇలాంటి విషయాల్లో ఇబ్బందికరంగానే ఉంటాడు. ఇలా ఉంటాడు కాబట్టే తనకు ఉన్నటువంటి వ్యూవర్షిప్ అనేది బిగ్ బాస్ విషయంలో ఇది ఇలా కంటిన్యూ అవుతూనే వస్తూ ఉంటుంది. Yes, this is my opinion actually. ఆదిరెడ్డిని first నుంచి చూసుకుంటూనే వచ్చాను, తన రివ్యూస్ అనేవి చాలా జెన్యూన్ గానే కనిపిస్తూ ఉంటాయి, అందుకే సపోర్ట్ అనేది ఎప్పుడు కంటిన్యూ అవుతూనే వస్తూ ఉంటది. అదే ఒకవేళ మీరు ఒక విషయం గమనించండి, ఆదిరెడ్డి బిగ్ బాస్ విషయంలో మాట్లాడుతున్నారు కదా, ఐపీఎల్ రివ్యూ ఇచ్చాడు ఒక 2-3 ఎపిసోడ్లు, ఎంతమంది చూసారో చూడండి, అంతే ఎవరి వర్షన్ వాళ్ళది. కానీ మళ్ళీ ఐపీఎల్ ప్రెడిక్షన్స్ కు సంబంధించి టెలిగ్రామ్ లో తోపే, కానీ యూట్యూబ్ లో వీడియోస్ కు సంబంధించి ఆ ఐపీఎల్ మీద రివ్యూస్, గేమ్ మీద రివ్యూ ఇచ్చినప్పుడు 5,000 10,000 కూడా ఉండవు. అట్లా ఉంటది. జనాలు ఎక్కడ ఎవరిని ఏ రకంగా ఇష్టపడాలో ఆ రకంగా ఇష్టపడతారు. అంతేగాని రకరకాల చెత్త ఆలోచనల మొత్తాన్ని మైండ్లో పెట్టుకొని వాటిని జనాల ముందుకు తీసుకెళ్లి ఒక వ్యక్తిని బ్యాట్ చేసే ప్రయత్నం అంటే మాత్రం దానికి మళ్ళీ తమ్నైల్ మీద ఒక పెద్ద స్కామ్ అని, ఆదిరెడ్డి స్కామ్ అని, ఇంతకన్నా వరస్ట్ విషయం ఉంటుందా?
సో అది ప్రతి ఒక్కటి కూడా ఆడియన్ అనేవాడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు, పైగా రివర్స్గా తిట్టుకుంటారు అనే విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోవాలని నేను అనుకుంటున్నాను. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటని మాత్రం ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you so much.